దేశవ్యాప్తంగా ఈ నెల 14న జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా సిద్దిపేటలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జిల్లా కోర్టు ప్రాంగణంలో నిర్వహిస్తున్నామని జిల్లా first additional district session judge Jayaprasad తెలిపారు. ప్రజలు, కక్షిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పెండింగ్ కేసులను రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకోవాలన్నారు. జిల్లా కోర్టు కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా సెక్రటరీ మిలింద్ కాంబ్లేతో కలిసి జడ్జి జయప్రసాద్ మీడియాతో మాట్లాడారు. జిల్లాలో ఇప్పటి వరకు 14,000కు పైగా పెండింగ్ కేసులు ఉన్నాయని, వాటిలో రాజీ మార్గం ద్వారా పరిష్కరించదగినవి సుమారు 2,400 కేసులు గుర్తించామని చెప్పారు. ఇంకా కోర్టుకు, పోలీస్ స్టేషన్కు వెళ్లని కేసులు ఏమైనా ఉంటే ఆయా ప్రాంతాల ప్రజలు ఆయా స్థానిక మండల న్యాయ సేవాధికార సంస్థలు, జిల్లా స్థాయిలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థను సంప్రదించాలని సూచించారు.
చర్చల ద్వారా గౌరవపూరితమైనటువంటి వాతావరణంలో రాజీ మార్గంగా ఇద్దరు కూడా సంతోషపడేటువంటి ఒక చట్టబద్ధమైనటువంటి పరిష్కారం లభిస్తుంది. దానికి ఒక కోర్టు డిగ్రీకి ఉన్నటువంటి వ్యాలిడిటీ ఉంటుంది, దాన్ని ఎన్ఫోర్స్ చేసుకోవచ్చు. అదే రకంగా మీరు మరి కోర్టు ఫీజు చెల్లించినట్లయితే, మీ రాజీ మార్గం ద్వారా ఈ లోక్ అదాలత్లో పరిష్కరించుకున్నట్లయితే ఆ కోర్టు ఫీ కూడా మొత్తం ఎంటైర్ కోర్టు ఫీ కూడా మీకు మళ్ళీ పే చేయడం జరుగుతుంది. చట్ట ప్రకారము మీకు పరిష్కారం లభిస్తుంది అని చెప్పి తెలియజేసి ఒక చట్టబద్ధమైనటువంటి ఒక స్టాంప్ వేసి ఆ యొక్క వివాదానికి చట్టపరంగా పరిష్కారం ఇవ్వడం జరుగుతూ ఉన్నది.